Dr Narayana Group of Institutions and I Create Degree College, 100% placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
నమస్తే అండి. ఇవాళ మనం ఇంకొక టాపిక్ నేర్చుకుంటున్నాం, సూపర్ ఫుడ్స్. అసలు ఇన్ జనరల్గా అంటే మనం ఎక్కువగా డబ్బులు పెట్టకుండా మనకి మినిమం కాస్ట్లో సూపర్ ఫుడ్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఎస్ అనే చెప్తాం. ఫస్ట్ థింగ్ పసుపు, 2 అల్లం, 3 నట్స్ అండ్ సీడ్స్. ఎలాంటి నట్స్ అండ్ సీడ్స్ అయినా అవ్వచ్చు, అవి జీడిపప్పు అవ్వచ్చు, లేకపోతే పీనట్స్ అవ్వచ్చు, లేదంటే బాదాం అవ్వచ్చు, లేదంటే కనుక సీడ్స్లో చూసుకుంటే గుమ్మడి గింజలు అవ్వచ్చు, లేదంటే సన్ఫ్లవర్ సీడ్స్ అవ్వచ్చు, అవిసె గింజలు అవ్వచ్చు, ఇవన్నీ. నెక్స్ట్ అలానే green leafy vegetables. Green leafy vegetables చాలా ఇంపార్టెంట్. 4 మనం చాలా అప్పుడప్పుడు అవాయిడ్ చేస్తుంటాం కానీ చాలా మంచిది ప్రోబయోటిక్స్, అంటే కర్డ్ లేదంటే పెరుగు అంటాం కదా, మజ్జిగ, ఇవి చాలా ఇంపార్టెంట్. వీటిని కనుక మన ఆహారంలో కనుక ప్రాపర్గా బ్యాలెన్స్గా పెట్టుకోగలిగితే ఇవి మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి. For example green leafy vegetables అంటే ఏమున్నాయి మనకి? కరివేపాకు, కొత్తిమీర దగ్గర నుంచి ఆకుకూరలు, పాలకూర, చుక్కకూర, తోటకూర, ఇంకా చెప్పాలి అంటే గంగవైలాకు, ఇలాంటివన్నీ కూడా మన ఇమ్యూనిటీ పెంచేవే. న్యాచురల్గా పెరిగే ప్లాంట్స్ ఏవైతే మనం తింటామో, మన రోజువారీలో ఎప్పుడైతే మన శరీరంలోకి పంపిస్తుంటామో, అంటే త్రూ దాల్స్లో కానీ లేకపోతే చిన్న చిన్న ఫ్రైస్లో కానీ మనం ఎలా చేసుకున్నా కానీ వీటిని ఎలా అయితే పంపిస్తామో మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత అవి మన శరీరంలో పనిచేసే యొక్క ప్రాసెస్లో మన ఇమ్యూనిటీని పెంచుతాయి. సో ఎప్పుడైతే ఇమ్యూనిటీ పెరిగిందో మన శరీరానికి ఇష్యూస్ వచ్చేవి, for example cold, cough, fever ఇలాంటివి తగ్గిపోతూ ఉంటాయి. సో తగ్గిపోవడం అంటే రావటం అంటే ఇంతకుముందు సంవత్సరంలో 2-3 సార్లు వచ్చేది, ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి రావడమే కూడా ఎక్కువ. అలాంటి స్టేజ్కి తీసుకెళ్తుంది. కానీ ఒక ప్రాక్టీస్ అండ్ ట్రైనింగ్ మన శరీరానికి ఇవ్వాలి. సో వీటిలో ఫస్ట్ మనం మాట్లాడుకుంటాము turmeric, antibiotic, antiseptic, anti inflammatory అంటాం అనమాట. సో మనకు దెబ్బ తగిలినా, లోపల శరీరంలో ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేకపోతే త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రీట్ చేసేది పసుపుతోనే. ఒక గ్లాసు హాట్ వాటర్లో కానీ హాట్ మిల్క్లో కానీ, మిల్క్ పడకపోతే హాట్ వాటర్, హాట్ మిల్క్లో కానీ మనం పసుపు కలుపుకొని కొంచెం పెప్పర్ వేసుకుని తాగితే దాన్ని గోల్డెన్ మిల్క్ అంటాము ఒకవేళ మిల్క్ అయితే, లేదంటే ఈ జనరల్ ఇమ్యూనిటీ బూస్టర్ డీటాక్స్ అంటాము. ఇది కనుక మన శరీరంలోకి వెళ్తే డెఫినెట్గా మన ఇమ్యూనిటీ అనేది చాలా బూస్ట్ చేస్తుంది. నెక్స్ట్ సిట్రస్ ఫ్రూట్స్. చాలామందికి అఫ్ కోర్స్ అంటే ఒక 20 30 20 నుంచి 25% వరకు సిట్రస్ ఫ్రూట్స్ అనేవి కొంతమంది పడవు. అంటే నిమ్మకాయ కానీ, ఆరెంజ్ కానీ, నారింజ కానీ ఇలాంటి సిట్రస్ ఫ్రూట్స్ అని చాలామందికి పడకపోవచ్చు. కానీ పడే వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే రోజుకి అట్లీస్ట్ ఒక సిట్రస్ ఫ్రూట్ అనేది తినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మినీ ఆరెంజెస్ అని వస్తున్నాయి, కొంచెం కాస్ట్ ఎక్కువే కానీ బట్ ఒక చిన్న ఆరెంజ్కే మనకి మినిమం ఒక గ్లాస్ ఆఫ్ లెమన్ వాటర్ కానీ తాగిన దానికి ఈక్వల్. అదే ఇట్స్ కొంచెం కాస్ట్లీ కానీ but still it is very recommended. ఇప్పుడు సీజన్లో దొరుకుతుంటాయి కాబట్టి బెస్ట్ థింగ్ ఏంటంటే lemon water. So cheap and best ఏంటి అంటే లెమన్ వాటర్. అలాగే ఎనీ ఇంపోర్టెడ్ ఆరెంజెస్ కానీ లేకపోతే ఇన్ జనరల్గా మనకి లోకల్లో దొరికే మోసంబి, అది చాలా చీప్. రెండు వర్షన్స్ చెప్పాను నేను, కాస్ట్లీ వర్షన్ చెప్పాను, చీప్ వర్షన్ చెప్పాను. సో మీకు ఏది ఇష్టమో మీకు ఏది అఫోర్డబుల్లో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. సో మోసంబి మనం కట్ చేసుకుని తొనలతో పాటు తినగలిగితే, దాంట్లో ఉన్న సీడ్స్ తీసేసి తొనలతో పాటు కనుక తినగలిగితే మన శరీరానికి రావాల్సిన చాలా మంచి ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది వస్తుంది. ఈ ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది మన శరీరానికి చాలా అవసరం. కాన్స్టిపేషన్ రాకుండా చేస్తున్నాను, మనం ఇంతకుముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నాం. సో ఫ్రూట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఫర్మెంటెడ్ ఫుడ్స్ అంటే కొంచెం ఫర్మెంట్ అంటే పులిసిన పదార్థాలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం సమ్మర్లో చూస్తాం, రాత్రిపూట మిగిలిన అన్నంలో కొంచెం నీళ్ళు వేసేసి కొంచెం ఇంత మొత్తం పెరుగు పాలు వేసేసి పక్కన పెట్టేస్తే పొద్దున కల్లా తోడుకుంటూ అది ఫర్మెంట్ అయ్యి చద్దన్నంలా తయారవుతుంది. సో ఈ చద్దన్నం తినడం వల్ల దాంట్లో గుడ్ గట్ బ్యాక్టీరియా అనేది ప్రిపేర్ అవుతుంది. మన గట్టికి కావాల్సిన బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది ప్రొడ్యూస్ అవ్వటం వలన మనం దాన్ని కన్జ్యూమ్ చేయటం వలన మనకి ఎలాంటి కాన్స్టిపేషన్ ఇష్యూస్ రావటం కానీ అది జరగదు. And at the same point of time వాటిలో ఉండే బ్యాక్టీరియాకి ఒక కూలింగ్ ఎఫెక్ట్ ఇచ్చే, అంటే మన శరీరం యొక్క ఉష్ణోగ్రతని కొంచెం తగ్గిస్తుంది. అంటే మన శరీరం చల్లగా ఉంటుంది. సమ్మర్లో మన బాడీ ఎప్పుడు వేడిగా ఉంటుంది కదా, కాబట్టి బయట లోపల చల్లబరచడానికి ట్రై చేస్తుంది. సో చల్లబరచడానికి ట్రై చేసినప్పుడు మనం న్యాచురల్గా చల్లబరిచే ఫుడ్ ఏదైనా ఉంది అంటే కనుక ఈ చద్దన్నం. అలాగే పెరుగు జనరల్గా పులుస్తున్నప్పుడు అంటే ఫర్మెంట్ అయినప్పుడు కొంచెం లిటిల్ బిట్ కొంచెం పులుస్తు, కొంతమందికి ఇష్టం ఆ టేస్ట్, కొంతమందికి ఇష్టం లేదు. కానీ ఇన్ జనరల్గా పెరుగు తయారైన విధానమే ఫర్మెంటేషన్ అంటాం. అయితే ఈ కర్డ్లింగ్ ప్రాసెస్లో ఆ కర్డ్లో కొన్ని గుడ్ బ్యాక్టీరియా ప్రొడ్యూస్ అవుతాయి. అవే లాక్టోబాసిల్లస్ జనర్కి, ఈ జీనస్కి సంబంధించిన ఒక గుడ్ బ్యాక్టీరియా, గట్కి సంబంధించిన బ్యాక్టీరియా అనమాట. ఈ గట్ బ్యాక్టీరియా అనేది మన గొంతుకుల దగ్గర నుంచి మన స్మాల్ ఇంటెస్టైన్ లైనింగ్స్ వరకు ఈ లైనింగ్ లోపల ఉంటాయి అన్నమాట. ఇవి గనక లేకపోతే గ్యాస్ట్రిక్ ఇష్యూ, ఎసిడిటీ ఇష్యూ అనేది పెంపొందించేస్తుంది. అంటే శరీరం బాగా ఎక్కువ అయిపోతుంది gastric and acidity issue. So కాబట్టి వీటిని మనం స్లో స్లోగా తీసుకుంటూ చేసుకుంటే కనుక డెఫినెట్గా గ్యాస్ట్రిక్ ఎసిడిటీ ఇష్యూని మనం తగ్గించవచ్చు. అలాగే చాలామంది తెలియంది ఏంటి అంటే ఎక్కువగా ఉల్లిపాయలు, ఎక్కువగా వెల్లుల్లిపాయలు తినేస్తుంటారు. అలా కూడా మంచిది కాదు. ఎంత కావాలో అంతే తీసుకోవాలి. రోజు పరగడుపున వెల్లుల్లిపాయలు తింటాం కూడా కొంతమందికి మంచిది కాదు. ఎందుకంటే ఆ వెల్లుల్లిపాయి ఉల్లిపాయ మన శరీరంలోకి వెళ్ళినప్పుడు కొంతమందికి ఆ మంట ఫీలింగ్ ఉంటుంది. సో ఈ మండే ఫీలింగ్ ఏదైతే ఉంటుందో కొంతమందికి ఈ ఇంటెస్టైన్స్ కానీ లేకపోతే మన అబ్డామినల్ ఇంటర్నల్ వాల్ లైనింగ్ అని అంటాం అనమాట. ఆ వాల్ లైనింగ్ అనేది కొంచెం సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకి చాలా మంట తెప్పిస్తుంది. At the same point of time అక్కడ ఉన్న సెల్స్ అన్ని కొన్ని ఒక్కొక్కసారి డిస్ట్రాయ్ చేయొచ్చు. కాబట్టి ఉల్లి వెల్లుల్లి తిన్నప్పుడు చాలా జాగ్రత్త వహించండి. తక్కువగా రేరుగా తినాల్సినంత మాత్రమే తినండి. తినమన్నారు కదా అని చెప్పేసి రోజు ఎక్కువ ఎక్కువగా తినేస్తే కనుక గ్యాస్ట్రిక్ అండ్ ఎసిడిటీ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మన శరీరంలోకి వెళ్ళి పంపించే పదార్థాల్లో ఇంకా ఈ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్తో పాటు మనం ఫ్రూట్స్ ఏవైతే అనుకున్నామో దీనిపైన అలాగే మనం తీసుకుంటున్న ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ వాటర్ కూడా మన శరీరానికి ఇమ్యూనిటీని పెంచుతుంది. ఎలాగంటే సరైన అమౌంట్ ఆఫ్ వాటర్ కనుక తీసుకోగలిగితే మన శరీరంలోకి వెళ్ళే హైడ్రేషన్ లెవెల్స్ ప్రాపర్గా మెయింటైన్ అవుతేనే మన శరీరంలో ఉండే బ్యాక్టీరియా సరిగ్గా మెయింటైన్ అవుతుంది, గుడ్ బ్యాక్టీరియా మెయింటైన్ అవుతుంది, లేదంటే బ్యాడ్ బ్యాక్టీరియా గ్రోత్కి తోవచ్చేస్తుంది. సో వాటర్ కూడా మన ఇమ్యూనిటీ బూస్టరే. ఎందుకంటే శరీరంలో సరైన హైడ్రేషన్ లెవెల్స్ మెయింటైన్ చేయగలిగితేనే మన శరీరంలో మన బ్రెయిన్ సరిగ్గా పనిచేయగలుగుతుంది. ఎప్పుడైతే మీరు చూడండి, ఎప్పుడైతే మన బాడీ శరీరం డీహైడ్రేట్ అవుతుందో మన బ్రెయిన్ ఆఫ్ అయిపోతుంది, అంటే పనిచేయదు. వాటర్ తాగేంత వరకు మనకి ఏది తోచదు. సో అది కూడా మనకి ఇమ్యూనిటీ బూస్టరే. At the same point of time మన హైడ్రేషన్ లెవెల్స్ మెయింటైన్ చేసుకుంటే మన హెల్త్ చాలా బెటర్గా ఉంటుంది. Next, last but not least, మనం తీసుకునే ఫుడ్లో ఇమ్యూనిటీ బూస్టర్స్లో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఫ్రూట్స్, అలాగే ఇవి కాకుండా కొన్ని proteinaceous foods, for example mushroom. Mushroom వల్ల కూడా మన శరీరంలో ఇమ్యూనిటీ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. It is also a very super food I can say. So ఈ సూపర్ ఫుడ్స్తో పాటు మనం ఇంకోటి మాట్లాడుకుంటాం మిల్లెట్స్. ఈ మిల్లెట్స్ కానీ బ్రౌన్ రైస్ కానీ కూడా సూపర్ ఫుడ్స్ అని ఎందుకు అంటాము అంటే, వీటి ఒక గింజ తీసుకుంటే దానిపైన ఉండే లేయర్లో జింక్, మ్యాంగనీస్, సెలీనియం, మెగ్నీషియం ఇలాంటివి మంచిగా ఉంటాయి. ఇవి ఉండటం వలన మన శరీరానికి కావాల్సిన, అదే ఎస్పెషల్లీ లివర్కి, ప్యాంక్రియాస్కి కావాల్సిన పౌష్టికాహారాలు ఏవైతే ఉంటాయో అవి వీటిలో ఉంటాయి. మనం ఎంత పాలిష్ చేసిన రైస్ మనం ఎంత తింటే మనం ఇవన్నీ కోల్పోయినట్టే. సో ఈ పాలిష్ చేసినప్పుడు ఈ పైన ఉండే లేయర్లోంచి ఇవన్నీ వెళ్ళిపోతాయి. సో కంప్లీట్ కార్బోహైడ్రేట్స్ మాత్రమే వస్తాయి. ఈ శరీరంలోకి మనకు వెళ్ళే విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి మ్యాక్సిమం తగ్గిపోతాయి. సో అలాగే ఈ తగ్గిపోవడం వల్లనే మన శరీరంలో different different types of challenges start అవుతాయి, different types of metabolic disorders start అవుతాయి. Diabetes, hypertension, PCOD, fertility issues ఇవన్నీ ఒక్కొక్క దానికి దారితీస్తుంటాయి. సో ఇప్పటి నుంచి ఇది చూసే ప్రతి ప్రేక్షకులకి నేను చెప్పే నా విజ్ఞప్తి ఏంటి అంటే, 2 రోజులు వైట్ రైస్ లేదంటే సోనా మసూరి ఇలాంటి ఎలాంటి టైప్స్ ఆఫ్ వైట్ రైస్ తిన్నా మిగతా 5 రోజుల్లో ఇలాంటి మిగతా అదర్ గ్రెయిన్స్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. ఇది very important. Next, nuts and seeds. Nuts అంటే క్యాష్యూస్ కానీ, లేకపోతే బాదాం కానీ, వాల్నట్స్ కానీ, పీకన్ నట్స్ కానీ, మెకడేమియా నట్స్ కానీ, బ్రెజిల్ నట్స్ కానీ, ఇట్లా bold and different different nuts ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసే ప్రతి చోట్ల అది నట్ హౌస్ అని కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి మీకు ఒక నెలకు కావాల్సిన నట్స్ తెచ్చుకుని పెట్టుకోగలిగితే రోజుకి ఒక 4-5 అట్లీస్ట్ మినిమం లెక్క పెట్టుకోండి, 4-5 ఉండేలాగా చూసుకోండి. అంటే నెలకి అట్లీస్ట్ ఎలా చూసుకున్నా కానీ 30 × 6 180 నుంచి 200 నట్స్ మన దగ్గర ఉండేలా చూసుకుంటే రోజుకి ఆ మూడు ఈ మూడు ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీస్, ఒక మూడు అవి మూడు ఇవి పెట్టుకొని పరగడుపుని కనుక మీరు తీసుకోగలిగితే వాటిని నానబెట్టి కానీ లేకపోతే కొంచెం రోస్ట్ చేసి దాన్ని పౌడర్గా తీసుకుని వేరే విధంగా మనం అన్నంలో కలుపుకుని తినడం కానీ ఏదో విధంగా శరీరంలో పంపించండి. ఇవి ఏం చేస్తాయంటే వీటిలో ఒమేగా 3 and 6 fatty acids అనేవి బేసిక్గా ఉంటాయి. ఇవి మన ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తాయి. At the same point of time మన శరీరంలోని ఇమ్యూనిటీని బాగా పెంచుతాయి. ఇవి దీనివల్ల మనకు వచ్చే అడ్వాంటేజ్, షుగర్స్ బాగా కంట్రోల్లో ఉంటాయి, బీపీ కంట్రోల్లో ఉంటుంది, కొలెస్ట్రాల్ అది కూడా గుడ్ కొలెస్ట్రాల్ అనేది పెరగడం జరుగుతుంది. అండ్ మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ నుంచి మనం విముక్తి పొందొచ్చు. ఇది.